Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Amit Shah గారు మొన్న చికెన్ నెక్ గురించి మాట్లాడిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా దీని గురించి ఒక పెద్ద చర్చ నడుస్తోంది. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇదే ఈ భాగం ఏదైతే ఉందో దీన్నే చికెన్ నెక్ అంటారు. ఇది 20 నుంచి 22 కిలోమీటర్ల వరకు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కిలోమీటర్ల భూభాగం కాదు, వ్యూహాత్మక జీవన నాడి. siliguri corridor లేదా చికెన్ నెక్ అని దీన్ని పిలుస్తూ ఉంటారు. భౌగోళికంగా చాలా చిన్నగా కనిపిస్తున్నా వ్యూహాత్మకంగా మాత్రం అత్యంత కీలకమైనది. ఇక ఇది భారత ప్రధాన భూభాగాన్ని ఈశాన్య భారతంతో కలిపే ఏకైక భౌతిక మార్గం. ఈశాన్య భారతం మనందరికీ తెలిసిందే కదా. ఒకవేళ కనుక ఈ చికెన్ నెక్ను మనం కోల్పోతే ఇక ఈశాన్య భారతం భారత్ నుంచి విడిపోయే పరిస్థితి. అంతేకాదు, రోడ్డు, రైలు, విద్యుత్ లైన్లు, పెట్రోలియం పైప్ లైన్లు ఇవన్నీ కూడా ఈ మార్గం మీదనే ఆధారపడి ఉంటాయి. గీ కారిడార్కు ఆటంకం కలిగితే ఈశాన్య రాష్ట్రాలు భౌతికంగా వేరుపడే ప్రమాదం ఉంది. అందుకే అమిత్ షా గారు దీన్ని భారత గుండె చప్పుడు అన్నారు. అంటే భారత చిత్రపటాన్ని మనిషి శరీరంగా తీసుకుంటే గీ చికెన్ నెక్ ఏదైతే ఉందో గది భారత గుండె చప్పుడు. అది గనక ఒక్కసారి ఆగిపోయింది అంటే భారత్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది. అంటే భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలు వేరు చేయబడతాయి. ఇది రాజకీయ ఉపమానం కాదు, భద్రతాపరమైన వాస్తవం చెప్తున్నా నేను. అసలు విచ్ఛిన్నం ఈ మాటలు ఎందుకు తీవ్రమైనవి, ఎందుకు తీవ్రంగా దీని గురించి మాట్లాడతానంటే ప్రజాస్వామ్యంలో అభిప్రాయ స్వేచ్ఛ ఉంది, కానీ దేశాన్ని విడగొట్టేలా మాట్లాడటం, కీలక భూభాగాలను దిగ్బంధిస్తామనే పిలుపులు, అంతర్గత అస్థిరతను సృష్టించే ప్రసంగాలు ఇవి అభిప్రాయాలు కాదు, భద్రతాపరమైన బెదిరింపులు. గట్నే చూడాలి వీటిని. అందుకే చికెన్ నెక్ని కట్ చేస్తాం వంటి వ్యాఖ్యలను ప్రభుత్వం దేశద్రోహం కోణంలో చూస్తుంది. చూడటమే కాదు, అది దేశద్రోహం అని చెప్పి వాళ్ళని కటకటాల్లోనే ఉంచాలి. గట్లాంటి దేశద్రోహులను బయటికి రానియకూడదు. ఇక మీకు తెలుసు కదా, షర్జీల్ ఇమాం, ఉమర్ ఖలీద్ ఇలా ప్రస్తావన CAA వ్యతిరేక నిరసన సమయంలో వచ్చిన కొన్ని ప్రసంగాలు, ముఖ్యంగా ఈ siliguri corridor గురించి మాట్లాడుతూ సిలిగురు కారిడార్ని దిగ్బంధం చేసి అస్సాంని భారతదేశం నుంచి వేరు చేస్తాం, ఇట్లాంటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసినాయి. అయితే అస్సాంని భారతదేశం నుంచి వేరు చేస్తాం, గీ సిలిగురు కారిడార్ని దిగ్బంధం చేసి అంటే ఎవడబ్బ సొత్తు ఏమనుకుంటారు?
ఇంకా భారతదేశాన్ని ముక్కలు చేయాలనుకునే దేశద్రోహులు గీ దేశంలో బతుకుతున్నారు అని అంటే గీ దేశం గొప్పతనం అది. అరే మీకు వాక్ స్వేచ్ఛ ఇచ్చినాం కదా, లేకపోతే ఇంకో స్వేచ్ఛ ఇచ్చినాం కదా అని దేశాన్నే ముక్కలు చేయాలని చూస్తే కటకటాల్లో వేసి బయటికి రాకుండా చేస్తారు. గట్నే చేయాలా? CAA వ్యతిరేక నిరసనలకు అస్సాంని భారత్ నుంచి వేరు చేస్తామనే మాటలకు సంబంధం ఏంది? అంటే వీళ్ళ కుట్ర ఏంది? ఎప్పుడు ఈ దేశాన్ని ముక్కలు చేయాలా, ఆ దేశాలకి వీళ్ళకి రాజులైపోవాలా, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోవాలా? అరే దేడిది మాకనాలా, లేకపోతే వీళ్ళని గదేదో అంటారు కదా గొర్రె మెదడని, గట్లాంటి వాళ్ళు అనాలా నాకు తెలియదు. కానీ విడిపోయిన బంగ్లాదేశ్లో పరిస్థితులు ఏంది, విడిపోయిన పాకిస్తాన్లో పరిస్థితులు ఏంది, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంది? అసలు భరతమాత నుంచి విడిపోయిన ఏ ముక్కైనా ఈరోజు సంతోషంగా ఉందా? గడ ప్రజలకు మూడు పూట్ల బువ్వ పెడుతుందా? సిగ్గులే అవన్నీ చూసుకుంటూ కూడా ఇంకా భారతదేశాన్ని ముక్కలు చేస్తాం, అస్సాంని వేరు చేస్తాం, గీడేమో ఒక ఆయన ప్రాంతీయ భావం పెట్టేసి తమిళనాడు వేరు చేస్తాం, లేకపోతే ఈశాన్య రాష్ట్రాలను పక్కకు తీసేస్తామని మాట్లాడుతున్నారు. దేశ భూభాగం ఎవరి వ్యక్తిగత ఆస్తి కాదు, తండ్రి భూమి కాదు. భారత సార్వభౌమాధికారంపై కఠిన వైఖరి సూచిస్తాయి అలాంటి మాటలు మాట్లాడితే. ఇది వ్యక్తుల మీద దాడి కాదు, సిద్ధాంతాల మీద దాడి, సిద్ధాంతాల మీద హెచ్చరిక. ఇక ఇండీ కూటమి అయితే దీన్నైతే పక్తూ రాజకీయం చేయాలని చూస్తుంటుంది. దేశ వ్యతిరేక శక్తులకు ఇట్లాంటివి మాట్లాడుతుంటే మౌనంగా కూర్చుంటుంది, ఇలా కనబడదు. పాలస్తీనా కోసం బ్యాగులు వేసుకొని రావచ్చు, జై పాలస్తీనా అని నినాదాలు చేయొచ్చు, గడున్న గాజా కోసం మాట్లాడతారు. గిట్ల దేశద్రోహం గురించి మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడనీకి వీళ్ళకి నోర్లు రావు. ఓటు బ్యాంకు రాజకీయం కోసం భద్రతను పక్కన పెట్టేసి జీ హుజూర్, మీరంటే మేము, మేమంటే మీరు అని బతికేస్తుంటారు. ఈరోజు బీజేపీ జాతీయ భద్రతకు కాపలాదారిగా నిలబడుతోంది. ఎవడైనా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తే అలా గూబ గుయ్యమనేలాగా సమాధానం చెప్తోంది. అసలు చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఈశాన్య భారతం ఎందుకంత సున్నితమైన ప్రాంతం? ఈశాన్య భారతంలో ఉన్న రాష్ట్రాలు తెలుసా మీకు? తెలవని వాళ్ళ కోసం చెప్తున్నా, చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం. మరి వీటి ప్రత్యేకతలు ఏంటంటే ఇవి అంతర్జాతీయ సరిహద్దులు. చైనాతోటి, మయన్మార్ తోటి, భూటాన్ తోటి, బంగ్లాదేశ్ తోటి. తిరుగుబాటు ఉద్యమాలు, విభిన్న గిరిజన సంస్కృతులు ఇవన్నీ ఈ ప్రాంతంలో కలిసి ఉంటాయి. ఇవన్నీ దేశంలో కలిపే మార్గంపై కూడా ఇవి కీలకంగా ఉంటాయి. అందుకే వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అమిత్ షా వ్యాఖ్యలు మూడు ప్రధాన లక్ష్యాలను మాత్రం స్పష్టంగా సూచిస్తున్నాయి. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలా, దేశ సమగ్రతపై రాజీ లేదు, రాజీ పడకూడదు. ఎవడైనా రాజీ చెయ్యాలి అని చూస్తే వాడి మూతి పగలగొట్టాలి. భద్రతా అంశాల్లో మాటల స్వేచ్ఛకు హద్దులు ఉంటాయి. ప్రతిపక్షాలు ఓటు బ్యాంకు కోసం జాతీయ భద్రతను తాకట్టు పెట్టే విధంగా ప్రవర్తించకూడదు.
ఈ ప్రాంతం అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి, విభిన్న గిరిజన సంస్కృతులకు, పర్యావరణ వైవిధ్యానికి ప్రసిద్ధి. ఈశాన్య భారతావనికి వెళ్ళే అన్ని రైలు మార్గాలు, జాతీయ రహదారులు, NH 10 కానీ, NH 31 లాంటివి కానీ, విద్యుత్ లైన్ కానీ, పెట్రోలియం పైప్ లైన్లు కానీ ఈ చిన్న కారిడార్ నుంచి మాత్రమే వెళ్తాయి. ఈ మార్గం గనక మూతపడితే ఈశాన్య రాష్ట్రాలు భౌతికంగా భారతదేశం నుండి విడిపోతాయి. చికెన్ నెక్ అంశం రాజకీయ వాగ్వాదానికి మించినది. భారత భవిష్యత్తు, భారత సమగ్రతకు సంబంధించిన సున్నితమైన అంశం. ఇక్కడ మాటలు కాదు, బాధ్యత ముఖ్యం. రాజకీయ లాభం కోసం దేశ గుండె మీద ప్రయోగాలు చేసే ఆలోచనకు అడ్డుకట్ట వేయాలి. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి ఆమోదయోగ్యం కాదు. కాబట్టి ఎవరైనా chicken neck corridor గురించి దిగ్బంధం చేస్తాం, వేరు చేస్తామని మాట్లాడితే వాళ్ళ గూబ గుయ్యమనిపించేలాగా ప్రతి భారతీయుడు సమాధానం చెప్పండి. ఈ అమ్మని ఇంకొక ముక్క చెయ్యాలని ఏ మూర్ఖుడైనా చూస్తే ఆ మూర్ఖుడిని వదిలే ప్రసక్తే లేదు. వాళ్ళకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పండి. 9 నెలలు మోసిన అమ్మకే నాన్నకే మనం రుణపడితే మనం పుట్టుక కారణం, పెరగడం, చివరికి ఇందులోనే కలిసిపోతాం. ఈ భూమాతకు మనం ఇంకెంత రుణపడి ఉంటాం. ఈ అమ్మని ముక్కలు చేస్తూ ఉంటే అంటే బిడ్డలుగా మనం చూస్తూ ఊరుకుందామా? ఈ పేగు బంధాన్ని తెంచుకుందామా? మీరే ఆలోచించండి. ఇంతకంటే నేనేం చెప్పను. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice group of channels ఉన్నాయండి. R voice, R political, R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ని ఖచ్చితంగా షేర్ చేయాలి. అలాగే ఆర్థికంగా మీ అందరి చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం అండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.